Janagalam news కి స్వాగతం.
ఈరోజు పెద్దపప్పూరు మండల కేంద్రంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశం 23 ఆదివారం. నిన్నటి రోజున 21వ తారీఖున, 22వ తారీఖు నాడు అకాల గాలి వర్షాల వలన రైతులు పండించే పంట మరి అరటి అయితేనేమి, మొక్కజొన్న అయితేనేమి, బొప్పాకాయలు అయితేనేమి తీవ్రంగా గాలి వానకు వేలాది ఎకరాలు పెద్దపప్పూరు మండల వ్యాప్తం పైన మరి శేఖపల్లి అయితేనేమి, ధర్మాపురం అయితేనేమి, మరి గార్లదిన్నె, చిన్నపప్పూరు, పెద్దపప్పూరు, శాగల్లు వివిధ గ్రామాల్లో రైతు పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పటికైనా అధికారులు మరి 24 గంటలు గడుస్తున్నా కూడా రైతులు పొలాలకు వెళ్ళి మరి ఏమాత్రం శ్రద్ధత లేకుండా రైతులు తీవ్రమైన నష్టపరిహారం వాళ్ళ గోడు మళ్ళీ వినిపించకుండా కూడా ఇంతవరకు పర్యవేక్షణ కూడా నష్టపరిహారం జరిగినదని రైతులు పొలాల్లోకి వెళ్ళి కూడా చూడలేని దౌర్భాగ్యం ఉన్నది ఈ మండలంలో. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ తరఫున మళ్ళీ రైతులు పండించే రైతన్నకు తీవ్రమైన నష్టపరిహారం జరిగినది కాబట్టి తక్షణమే వాళ్ళ రైతులు నష్టపరిహారం తక్షణమే ప్రభుత్వానికి నివేదిక పంపి మళ్ళీ రైతులను ఆదుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో వచ్చే వారం సోమవారం పెద్ద ఎత్తున మరి రైతులను కలుపుకొని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి అన్ని రైతులు అందరినీ కలుపుకొని అధికారులను ముట్టడిస్తాం. తక్షణమే ఇప్పటికైనా వాళ్ళను నష్టపరిహారం కల్పించేలాగా ప్రభుత్వానికి నివేదిక పంపాలని జిల్లా కలెక్టర్కు తెలియపరిచి మరి వాళ్లకు న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ పెద్దపప్పూరు మండల కార్యదర్శి చింతా పురుషోత్తం, నేను సిపిఐ మండల సహాయ కార్యదర్శి తలారి రామకృష్ణ, ఏపీ రైతు సంఘం మండల అధ్యక్షుడు పిన్నిమిష నాగిరెడ్డి, అలాగే రామకృష్ణ, లింగం నరసింహుడు, గుర్రం మల్లికార్జున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.